బీబీఏ, బీసీఏ, బీకామ్ కంప్యూటర్ కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college.
ప్రపంచానికి ఇవాళ రెండు కొత్త విషయాలు కనిపించాయి. అవి ఎంత కొత్తగా కనిపించాయి అంటే ఈ రెండు సంఘటనలు నిజమేనా అని నమ్మేంతగా కనిపించాయి. ఇందులో మరో విచిత్రం ఏంటంటే, ఒకటి మనిషి నాగరికతతో పీక్ స్టేజ్కి చేరిన సంఘటన అయితే, మరోటి అసలు నాగరికత అంటే ఏంటో తెలియని మనుషుల గురించి. ఈ రెండింటిలో మొదటిది మైక్రోసాఫ్ట్ విండోస్కు ఎర్రర్ వచ్చి ప్రపంచం మొత్తం కాసేపు స్తంభించిపోవటం. రెండోది అమెజాన్ అడవుల్లో అసలు ఈ ప్రపంచానికే సంబంధం లేకుండా జీవిస్తున్న మష్కోపిరో జాతి గిరిజన తెగ. ఈ రెండు అంశాలు ఇవాళ ప్రపంచం దృష్టిని ఆకర్షించాయి. మైక్రోసాఫ్ట్ విండోస్ ఇవాళ వరల్డ్ని ఏలుతోంది. కంప్యూటర్ అంటే విండోస్ అనేలా పాతుకుపోయింది. అలాంటి విండోస్కి ఇవాళ blue screen of death error ఏర్పడింది. అంటే కంప్యూటర్ స్టార్ట్ చేసినప్పుడు విండోస్ సరిగా లోడ్ కాలేదు, వెంటనే సిస్టమ్స్ షట్ డౌన్ అయ్యాయి, లేదంటే రీస్టార్ట్ అయ్యాయి. ఒక బ్లూ స్క్రీన్ తెరపైన కనిపించి మీ కంప్యూటర్ని రీస్టార్ట్ చేయండి అనే మెసేజ్ని చూపించాయి. దీంతో వరల్డ్ మొత్తం ఒక్కసారిగా షేక్ అయింది. విండోస్లో వచ్చిన బ్లూ స్క్రీన్ ఎర్రర్తో అమెరికా, ఆస్ట్రేలియా, భారత్ సహా అనేక దేశాలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నాయి. ముఖ్యంగా విమానాలు, బ్యాంకులు, వార్తా ప్రసార సంస్థలు, కొన్ని దేశాల సూపర్ మార్కెట్లు, స్టాక్ మార్కెట్లు, మెట్రో సర్వీసులు కూడా నిలిచిపోయాయి. భారత్లో విమాన సర్వీసులకు అంతరాయం ఏర్పడింది. ఆన్లైన్ బుకింగ్, చెక్ ఇన్ సమస్యలతో IndiGo, Akasa, SpiceJet, Air India విమాన సర్వీసులపైన ప్రభావం కనిపించింది. ఆస్ట్రేలియాలో కొన్ని న్యూస్ ఛానల్స్ కూడా ఆగిపోయాయి. బ్రిటిష్ ఛానల్ స్కై న్యూస్ కూడా స్తంభించింది. అగ్రరాజ్యం అమెరికాలో ఏకంగా నైన్ డబల్ వన్ అత్యవసర సర్వీసుల్లోనూ ఇబ్బందులు ఏర్పడ్డాయి. లండన్ స్టాక్ ఎక్స్చేంజ్లో సమస్యలు వచ్చాయి. ఇదే లండన్లో మెట్రో సర్వీసులు కూడా ఆగిపోయాయి. ఆగిపోయిన విండోస్ ఇవాళ మనిషికి ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తు చేసింది. సాంకేతికతతో మనిషి ఎంతలా విలీనమైపోయాడో చూపించింది. కంప్యూటర్కు లొంగిపోయిన మనిషి అది పనిచేయని రోజున తన జీవితమే స్తంభించిపోయేంతలా బలహీన పడిపోయాడని గుర్తు చేసింది. విండోస్లో తలెత్తిన ఎర్రర్తో విమానాలు మొదలు సూపర్ మార్కెట్లో సరుకుల అమ్మకం వరకు అన్నీ ఆగిపోయాయి. ఆధునిక నాగరికతలో మనిషి భూమి నుంచి పైకి ఎంత ఎత్తుకు ఎదిగాడో అంతే వేగంగా కింద పడిపోయే ప్రమాదం కూడా ఉందని గుర్తు చేసింది. సరిగ్గా ఇదే రోజు మరో సంఘటన కూడా ప్రపంచం కళ్ళ ముందుకు వచ్చింది. అదే అమెజాన్ అడవుల్లో ఈ ఆధునికతనకు సంబంధం లేకుండా కేవలం అడవి మీద మాత్రమే ఆధారపడి బతికే మష్కోపిరో జాతి గిరిజన తెగ గురించి చర్చ జరగటం. ఒకవైపు మనిషి సాధించిన ఆధునిక అభివృద్ధి, మరోవైపు అసలు అభివృద్ధే లేని మనిషి జీవన శైలి రెండు ఒకేసారి కనిపించాయి. అమెజాన్ అడవుల్లో ఉన్న అరుదైన గిరిజన తెగ మష్కోపిరో. ఈ జాతి మనుషులకు సంబంధించిన దృశ్యాలను ఇవాళ సర్వైవల్ ఇంటర్నేషనల్ అనే సంస్థ విడుదల చేసింది. ఓ నదీ తీరంలో ఒంటిపైన గుడ్డలు లేకుండా పదుల సంఖ్యలో కొందరు మనుషులు సేద తీరుతూ కనిపించారు. ఇప్పుడు ఆ దృశ్యాలు ఇంటర్నెట్లో వైరల్గా మారాయి. ఆ దృశ్యాలను కొంచెం పరికించి చూస్తే మష్కోపిరో తెగ ప్రజల ఒంటి మీదకు ఇంకా పూర్తిగా బట్టలు వచ్చి చేరనే లేదు. శీలమనే మాటకు అక్కడ విలువ కూడా కనిపించలేదు. స్త్రీలు పురుషులు పూర్తి నగ్నత్వంతో కనిపించారు. కొందరి జుట్టు పొడవుగా ఉంది. దక్షిణ పెరూలోని బ్రెజిల్ సరిహద్దు సమీపంలో ఉన్న మాడ్రే డే డియోస్ నది వద్ద యాభై మందికి పైగా మష్కోపిరో తెగ మనుషులు తచ్చాడుతూ కనిపించారు. వాళ్ళ జీవన విధానంలో ఎంతో స్వేచ్ఛ కనిపించింది. అడవి తప్ప వాళ్ళకి కాంక్రీట్ జంగల్ గురించి తెలియదని వాళ్ళ ప్రవర్తనలు చూస్తే తెలిసిపోయింది. ఒంటి మీద వీలైనంత తక్కువ బట్టలు వేసుకోవటం నాగరిక ప్రపంచంలో ఫ్యాషన్ అయితే, ఒంటి మీద బట్టలు వేసుకునే అవసరమే లేకపోవడం మష్కోపిరో తెగ జీవన విధానం. వీళ్ళు నాగరిక ప్రపంచాన్ని చూస్తే బెదిరిపోతారు. అసలు వాళ్ళ తెగతో తప్ప ఇతర మనుషులతో అస్సలు సంబంధమే పెట్టుకోరు. అడవిలో దొరికే ఆహారం, వాళ్ళు పండించే పంట తప్ప వాళ్ళకే కంప్యూటర్తోనూ మైక్రోసాఫ్ట్ విండోస్తోనూ అవసరం లేదు. కాకపోతే నాగరిక సమాజం నుంచి మనిషి మష్కోపిరో జాతిని టచ్ చేస్తున్నాడు. అడవులను నరుక్కుంటూ వాళ్ళ జీవితాల్లోకి తొంగి చూశాడు. ఆ సందర్భంలోనే కెమెరాతో చిత్రీకరించిన దృశ్యాలు ఇప్పుడు వెలుగులోకి వచ్చాయి. మాడ్రే డే డియోస్ అటవీ ప్రాంతంలో దాదాపు లక్షా ముప్పై వేల ఎకరాల్లో దేవదార్, మహోగని చెట్లను నరికేందుకు ఓ కంపెనీ కాంట్రాక్టును దక్కించుకుంది. ట్రక్కుల రాకపోకల కోసం రెండు వందల కిలోమీటర్ల మేరకు రోడ్డు కూడా వేసింది. ఆ సందర్భంలోనే ఈ మష్కోపిరో జాతి వీడియోలు అమెజాన్ అడవులను దాటి బాహ్య ప్రపంచంలోకి వచ్చాయి. ఒకవైపు మనిషి ఆధునికత, మరోవైపు అనాగరికత. ఈ రెండు దృశ్యాలు ఒకేసారి కనిపించడం నిజంగా అరుదైన సంఘటన. అటు జంతువులకు సమానంగా బతుకుతున్న మనుషులు, ఇటు తాను కూడా జంతువునే అని మర్చిపోయి బతుకుతున్న మనుషులు ఇద్దరూ కనిపించారు. అటు మైక్రోసాఫ్ట్, ఇటు మష్కోపిరో తెగ ప్రపంచం దృష్టిని ఒకేసారి ఆకర్షించాయి. మరి ఈ రెండు సంఘటనలను మీరెలా అర్థం చేసుకుంటారు? కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి.